అబ్రహాం యొక్క విశ్వాసం ఏంటో తెలుసా? లేని వాటిని ఉన్నట్లుగా పిలవగలరు. అక్కడ ఏమీ లేదు, శూన్యంగా ఉంది. కానీ దేవుడు ఒక మాట చెప్తే అక్కడ కొత్తగా సృష్టించబడింది ఏదైనా సరే. అంత గొప్ప విశ్వాసం కలిగిన వ్యక్తి అబ్రహాం. లేని వాటిని కూడా సృష్టించగలరు. ఉన్న వాటిని తీసుకురావడం కాదు, చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. ఉన్న వాటిని అడ్జస్ట్ చేయడం కాదు, ఎవరో ఒక వ్యక్తిని లేపడం కాదు. అవసరమైతే నీ కోసం పరలోకం నుంచి ఒక దేవదూతను పంపించగల కెపాసిటీ ఉన్న దేవుడు నీ దేవుడు. నీ కోసం ఆయన ఏదైనా చేస్తారు. ఆకాశాన్ని కూడా కింద దించేయగలరు. సముద్రాన్ని పాయలుగా చీల్చిన దేవుడు, సూర్యచంద్రులను ఆపేసిన దేవుడు. మానవులు చేసే కార్యాలు కాదు అవి, ఏదో అల్లటప్ప కార్యాలు కాదు, మహిమ కార్యాలు. అబ్రహాంని దేవుడు మెచ్చుకుంటూ రాస్తున్నారు. పాత నిబంధనలో ఉన్న అబ్రహాంని కొత్త నిబంధనలో కోట్ చేస్తూ, అబ్రహాం తెలుసా విశ్వాస వీరుడు, విశ్వాసానికి తండ్రి, అందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఎందుకంటే అతడు విశ్వాసమును బట్టి దేవుని పిలుపుకి లోబడ్డాడు, విశ్వాసమును బట్టి బయలుదేరాడు, విశ్వాసమును బట్టి ప్రతి పని చేశాడు, విశ్వాసమును బట్టి తన ఆత్మీయ జీవితంలో అడుగులు వేశాడు. కాబట్టి అబ్రహాములాగా ఉండండిరా బాబు అని కొత్త నిబంధనలో దేవుడు హెచ్చరిస్తున్నారు. ఎటువంటి విశ్వాసం లేని వాటిని ఉన్నట్లుగా పిలవగల దేవుడు ఆయన సృష్టికర్త, నీ కోసం సృష్టించగలరు అని నమ్ముతున్నావా? నీ దేవుడి యందు ఎంత విశ్వాసం నీకు ఉంది? రోజు దేవుళ్ళో ఉంటున్నావు, సంవత్సరాలు అయిపోయింది, బైబిల్ చదువుతున్నావు, ప్రార్థనలు చేస్తున్నావు, ప్రసంగాలు చేస్తున్నావు, వింటున్నావు. నీ విశ్వాసం ఎంత ఉంది? నీలో విశ్వాసం ఉందా లేదా? అది ఏ రేంజ్ లో ఉంది? ఒకవేళ నీలో విశ్వాసం లేకపోతే ఆయన ఎట్టి పరిస్థితిలో నీకు మేలు చెయ్యరు, కార్యాలు చెయ్యరు.